ఒక వ్యక్తి మరణించాడు. అయితే భటుడు వచ్చి స్వర్గానికి వెళ్ళడానికి ఇష్టపడతావా నరకానికా అని అడుగుతాడు. ఆ వ్యక్తి తను నిర్ణయానికి వచ్చే ముందు రెండింటినీ చూడవచ్చా అని అడుగుతాడు. దానికి భటుడు అతన్ని ముందుగా నరకానికి తీసుకెళ్తాడు. అక్కడ ఒక పెద్ద హాలు, దానిలో ఒక పొడవైన బల్ల, దాని మీద రకరకాల ఆహార పదార్థాలు, బల్ల చుట్టూ పాలిపోయిన ముఖాలతో దీనంగా ఉన్న మనుషులు ఆ వ్యక్తికి కనిపించారు. వాళ్ళు తిండికి మొహం వాచి ఆకలితో అలమటిస్తున్నట్లు కనిపించారు. వాళ్ళ ముఖాల్లో నవ్వు లేదు. అతడు ఇంకో విషయాన్ని కూడా గమనించాడు. వాళ్ళ చేతులకి నాలుగేసి అడుగులు పొడవున్న ఫోర్కులు కత్తులు కట్టి ఉన్నాయి. వాటితో బల్ల మధ్యన పెట్టి ఉన్న ఆహారాన్ని నోటికి అందించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ పని చేయలేకపోతున్నారు. ఆ తరువాత భటుడు అతన్ని స్వర్గానికి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా అతనికి ఒక పెద్ద హాలు, దానిలో ఒక పొడవైన బల్ల, దాని మీద రకరకాల ఆహార పదార్థాలు కనిపించాయి. ఆ బల్లకు రెండు వైపులా తమ చేతులకు నాలుగు అడుగులు పొడవున్న ఫోర్కులు కత్తులు కట్టుకున్న మనుషులు కూర్చున్నారు. కానీ ఇక్కడ వాళ్ళందరూ నవ్వుతూ ఆరోగ్యంగా శుభ్రంగా తిండి తింటున్న వారిలా ఉన్నారు. తమకు ఎదురుగా కూర్చున్న వారికి ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. దీని ఫలితమే ఆనందం, సమృద్ధి, సంతోషం, సంతృప్తి. ఎందుకంటే వాళ్ళు కేవలం తమ గురించే ఆలోచించుకోవడం లేదు. వాళ్ళు లోకంలో అందరూ సత్ఫలితాలను పొందాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. అది మన జీవితానికి కూడా వర్తిస్తుంది. మన ఖాతాదారుల కోసం, కుటుంబాల కోసం, మన కింద పనిచేస్తున్న వారి కోసం, మనపై అధికారుల కోసం మనం పాటుపడుతున్నప్పుడు విజయం దానంతట అదే మనల్ని వరిస్తూ ఉంటుంది. ఏమంటారు? Thanks for watching. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి. Thank you.